హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఇక్కడ మనకి ఇలా ఉన్నాయి కదండి కుచ్చులు అనేవి. మనం ఇలా ఉంటే కొంతమంది వేసుకోరు కదండి. అటువంటప్పుడు దీన్ని మనం మనకు నచ్చినట్లుగా ఎలా డిజైన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా స్టిచ్చింగ్ కుచ్చులు వేసుకునేటప్పుడు మనకు శారీ మీద ఏదైనా స్టిఫ్గా ఉండేది పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను ఇలా దిండు పెట్టేసుకుంటున్నాను. మనం దిండు పెట్టుకున్నామంటే కదలకుండా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం ఎలా డిజైన్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ నేను దీన్ని ఇలా తీసేస్తున్నాను. ఇక్కడ ముళ్ళు ఉన్నాయి కదండి, వాటిని తీసేస్తున్నాను. నీట్గా తీసుకోవాలండి తీసుకునేటప్పుడు, లేదంటే మనకు చిక్కొచ్చేస్తుంది. ఇప్పటి నుంచి మన ఛానల్లో నేను శారీకి సంబంధించి ఇలా డిజైన్కి సంబంధించి చేద్దామనుకుంటున్నానండి. ఇలా మొత్తం ఒక్కొక్కటిగానే తీసుకోండి, మనకు తర్వాత ముళ్ళు వేసుకోవడానికి ఐడియా అని ఐడియా అనేది వస్తుందండి. మొత్తం ఒకేసారి తీసేసారంటే ముళ్ళు అనేవి మనకి డౌట్ అనేది వచ్చేస్తుంది, ఎలా ముడి వేయాలి అనేది. ఒకవేళ కావాలనుకుంటే మనం లైట్గా ఇలా దువ్వెన తీసుకొని ఇలా అనేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ డివైడర్స్ ఇలానే ఉన్నాయి కదండి, వాటిని ఇలాగే డివైడ్ చేసుకోండి ఇలాగా. నేను ఎందుకు మొత్తం ఒకేసారి తీయలేదంటే మనకు ఇక్కడ ఇవి ఉన్నాయి కదండి, వీటిని చూసి మనం వీటిని ముళ్ళు అనేవి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఇలాగా కాటన్ థ్రెడ్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి నేను త్రీ ప్లస్ త్రీ సిక్స్ తీసుకుంటున్నాను. నేను మీడియం సైజ్ కొద్దిగా పెద్దగా ఉండే సూది తీసుకొని తీసుకుంటున్నానండి. పెద్ద పూసలు కాబట్టి పెద్ద సైజ్ సూది సూదే తీసుకున్నాను. చివరిలో వచ్చేసి మనం ఇలా నాట్ వేసుకోవాలి. ఇలా తీసుకున్నానండి. ఇలాగ తీసుకున్న తర్వాత నేను ముందే చెప్పాను కదండి, ఇది అనేది మనం ముందే తీసేయకూడదు. దీన్ని బట్టి మనం దీన్ని వేసుకుంటాము ముడి అనేది. ఇక్కడ ఈ రెండు కలిసి ఉన్నాయి కదండి, ఇప్పుడు మనం కూడా ఈ రెండింటి కలిపి ఈ పూస అనేది, ఇది కొంచెం పెద్ద సైజ్ అండి, దీన్ని ఎక్కించుకుందాము.
ముడి అనేది మన మధ్యలోనే వేస్తే సరి బాగుంటుందండి. లేదంటే ఇక్కడ సైడ్ వదిలేసామనుకోండి మనకు అడ్డం అనేది వస్తుంది. ఇలా ఎక్కించేసుకోవాలి, జాగ్రత్తగా ఎక్కించేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటికి కదండి మనం ఇలా ఎక్కించేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు తీసుకోవాలి. ఈ దారాన్ని ఇలాగా ఈ రెండింటి మధ్యలో ఇలా ఎక్కించేసుకోవాలండి. కన్ అర్థమవుతుంది కదా మీకు. మనం ఎప్పటికప్పుడు ఇలా సర్దేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనం ఈ రెండింటి కలిపి వేసేసుకోవాలి. మనం వీటిని నాట్ వేసుకుందామండి. ఇలా మనకు చిక్కులు వస్తూనే ఉంటాయి. వీటిని సర్చ్ చేసుకుంటూ నాట్ అనేది వేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని మనం పెద్ద సైజు సూది అనేది తీసుకోవాలండి. ఇలాగా ముడిని ఇలా పూస వరకు తీసుకొని వచ్చి నాట్ వేసేసుకోవాలి. ఇలా మనకి సూదితో అయితే బాగా నీట్గా వస్తుందండి. ముడి అనేది అక్కడ దాకా తీసుకెళ్ళొచ్చు మనం. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది అయిపోయింది కదండి. ఇప్పుడు సెకండ్ స్టెప్ వచ్చేసి సెకండ్ స్టెప్ కూడా సేమ్ అండి. ఇలాగా ఎక్కించేసుకొని ఈ రెండిటికి హోల్ చిన్నగా ఉంది కాబట్టి ఇది ఎక్కడం లేదు, కాబట్టి దీనికంటే కొంచెం సైజ్ పెద్దగా ఉంది హోల్ అనేది, కాబట్టి నేను ఇది తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఈ రెండింటికి కూడా పూస అనేది మనకు జారకుండా ఉండాలంటే ఇక్కడ నాట్ అనేది వేసుకోవాలండి. ఇలాగే సేమ్ అండి, మనం నాట్ వేసుకునేటప్పుడు ఇలా నీడిల్తో వేసుకున్నామంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి బాగుంటుందండి.
కలిపి ఇలాగ వేసుకోవాలి. నేను మొత్తం ఇలాగే వేసేస్తున్నానండి, పూసలేం వేయట్లేదు. మనకి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం పెద్దగా ఎక్కువ థ్రెడ్స్ అనేవి వచ్చేస్తాయి కాబట్టి మనకి ఏ పూసలు పడి సరిపోవండి ఇక్కడ సైడు. ఇప్పుడు మనం ఈ రెండింటిని కలిపి నాట్ వేసుకుందామండి. అంతే అండి, చాలా ఈజీ ట్రిక్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మనం అన్నిటికీ వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా లేకుండా ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకు వాళ్ళు వేసినప్పుడు కూడా ఇలా జారిపోతూ ఉంటాయండి. చూసారు కదా, ఇది ఇది వచ్చేసి ఇలా జారిపోయి ఉంటుంది. మనం ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా నీట్గా పూసలు అనేవి వేసుకోవచ్చండి. దానికి చాలా చక్కగా ఉందండి.